హన్మకొండ జిల్లా కేంద్రం నియోజకవర్గ పరిధిలోని ఐదో వార్డు కొత్తూరులో నలభై లక్షల రూపాయలతో అంతర్గత రోడ్ల నిర్మాణం, సీసీ డ్రైన్, రోడ్ల మరమ్మతుల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. స్థానిక కాలనీ వాసులతో కలిసి ముచ్చటించారు. రోడ్డు నిర్మాణంలో ప్రజల సహకారం ఉండాలని, దూరదృష్టితో రోడ్డు పనులకు ఆటంకం లేకుండా చూడాలని తెలిపారు. శంకుస్థాపన చేసిన పనుల్ని సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. అనంతరం వార్డులో ఉన్న పోచమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
వర్గ అభివృద్ధి పనిలో భాగంగా ఐదవ డివిజన్ రావటం జరిగింది. ఇక్కడ రోడ్లు, ఇక్కడ కొన్ని కాలనీలలో నీళ్లు ప్రతిసారి రావటం, ఇళ్లలోకి రావటం, అటువంటి మంచినీళ్ళు ప్రాబ్లము, డ్రైనేజ్ ప్రాబ్లం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ శంకుస్థాపన చేయడానికి రావటం జరిగింది.
ఈ ఫోన్ ఎవరిది? కొంచెం వెనక్కి.
కార్పొరేటర్ శ్రీమన్ గారు మరియు అదేవిధంగా మాజీ కార్పొరేటర్ విద్యాసాగర్ గారు, డివిజన్ అధ్యక్షుడు స్రవంతి గారు మరియు వాళ్ళ పెద్ద మనుషులు అందరూ కూడా సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మా ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు కూడా, వారు కూడా మాతో పాటు ప్రతి డివిజన్ తిరుగుతూ అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నా. మేము పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా సహకరించాలి. రోడ్లు వేసే ముందే పైప్ లైన్లు మీరు వేసుకోవాలనుకుంటే ముందు వేసుకోండి, కానీ రోడ్లు దయచేసి తవ్వకండి. తవ్వితే మాత్రం మళ్ళీ వేసే వాళ్ళ అంత స్తోమతలో లేకుండా ఉన్నాం కాబట్టి మనము కార్పొరేషన్ కానీ జాగ్రత్తగా పొదుపుగా వినియోగించుకోండి. మన కాలనీని మనమే కాపాడుకోండి. దీంట్లో మరి ముఖ్యంగా ఈ కొత్తూరు డివిజన్లో, ఈ డివిజన్లో చాలా వెనుకబడిపోయిన రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. ఇక్కడ మురికి నీళ్లు కూడా కొన్ని డ్రైనేజ్ వాటరు పైప్ లైన్లు వస్తున్నాయంటే ఆ పైప్ లైన్లు కూడా ఇప్పుడు తక్షణం వాటిని వేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.